Common man voice మీ Nandam. నిన్న చూసాం మనం, కలెక్టర్ ఆఫీస్ ముందు ఆశా కార్మికులు, అదేవిధంగా అంగన్వాడీ ఇతర స్కీమ్ వర్కర్లు అందరూ కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేయడం జరిగింది. ఎందుకంటే వాళ్ళ మీద రాజకీయ వేధింపులు చాలా సీరియస్గా పెరిగిపోయిందని చెప్పి, బలవంతంగా రాజీనామాలు చేయమని చెప్పి, లేకపోతే తప్పుకోమని చెప్పి ఇట్లా రకరకాల పద్ధతుల్లో ఆ స్థానికుల్ని స్థానికులుగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను పెట్టుకోవాలని కొంతమంది అదే పనిగా ఒత్తిడి చేస్తున్నారని చెప్పి, cdpo కూడా అదే పనిగా అంగన్వాడీ కార్యకర్తల్ని అదేవిధంగా వేరే ఇతర కార్మికుల్ని వేధించడం అనేది జరుగుతుందని చెప్పేసి ఆ ఫిర్యాదులు రావడంతో కలెక్టర్ ఆఫీస్ దగ్గరకు రావడం చూసాం మనం. ఈ పరిస్థితుల్లో ఈరోజు ప్రత్యేకంగా ఆ మన్నవరం ప్రాంతంలో గాయత్రి అనే అంగన్వాడీ కార్యకర్తను ఖచ్చితంగా నువ్వు రాజీనామా చేయాల్సిందే, లేకపోతే నా మీద వ్యక్తిగతంగా దాడులు జరుగుతున్నాయి అని చెప్పేసి ఆమె వచ్చి బెదిరించడం, రాజీనామా చేయమని చెప్పి, స్వచ్ఛందంగా రాజీనామా చేయమని చెప్పి ఆమెను కోరడంతో, గాయత్రిని కోరడంతో ఆమె తీవ్రమైన అస్వస్థతకు గురైంది. ఈ పరిస్థితుల్లో స్థానికులు వెళ్ళి ఆమెని తీసుకెళ్లి ఆసుపత్రిలో, స్థానిక ఆసుపత్రిలో జాయిన్ చేశారు. ఈ పరిస్థితుల్లో సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు పుల్లయ్య గారు, అదేవిధంగా డివిజన్ కార్యదర్శిగా ఉన్న పెనగడం గురవయ్య గారు, మణి ఇతరులు పోయి పరామర్శించడం, ఆమెని జరిగిన విషయాలన్నీ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం చేయడం అనేది ఇప్పుడే జరుగుతుంది. ఈ విషయాల్ని ఎప్పటికప్పుడు తెలియజేయడానికి మీ కామన్ మ్యాన్ వాయిస్ ప్రయత్నం చేస్తుంది. కాబట్టి చూడండి ఏం జరుగుతుందో, ఎంత దారుణంగా ఆ అంగన్వాడీ కార్యకర్త గాయత్రి గారు మంచం మీద ఆసుపత్రిలో ఉన్నారు. ఇవన్నీ కూడా నేరుగా చూద్దాం.
టైం మీరు ఎన్ని గంటలకు వెళ్తున్నారని అడిగితే, నేను 3:30కి వెళ్ళిపోతాను, నేను వెళ్ళిపోయినా వాళ్ళు ఉండే వెళ్తారు అని మేడం కూడా చెప్పారంట. నన్ను నా ముందర అడగకుండా పర్సనల్గా నాకు తెలియకుండా వెళ్ళి మేడం అడిగింది.
అడిగింది ఇబ్బంది.
అడిగింది మేడం నాకు చెప్పారు. సరే అని కామ్గా అయిపోయాను సార్. అప్పుడు ఊర్లోకి వెళ్ళిన తర్వాత ఊర్లో బెనిఫిషియర్ ఒక అమ్మాయి ఫోన్ చేసింది, అక్క మీ మాదిరి మీ మేడం వచ్చింది, నన్ను నువ్వు రాలేదా అని. రాలేదమ్మా అంటే, ఈ మాదిరిగా అక్క అందరినీ పిలుచుకొని పోతున్నారు వచ్చి. ఆ అమ్మాయి బెనిఫిషియరీ కదా సార్, ఆ అమ్మాయిని పిలవాలి కదా, ఆ అమ్మాయిని కానీ నన్ను పెట్టుకొని విచారించుకుంటా సార్, బెనిఫిషియర్స్ని విచారించకుండా
నిన్ను పెట్టుకుని విచారించాలా? వాళ్ళని పెట్టుకుని విచారించకూడదు, బెనిఫిషియరీని విచారించాలి. బెనిఫిషియరీని విచారించకుండా రాజకీయ నాయకులు
వాళ్ళకి ఎవరైతే అనుకూలంగా చెప్తారో వాళ్ళని తీసుకెళ్ళి అందరినీ ఒక దగ్గర పెట్టుకొని చుట్టూ ఫోటోలు తీసుకొని వాళ్ళని మాత్రం అడిగి రిపోర్ట్ తీసుకొని వెళ్ళిపోయిందంట సార్.
వాళ్ళని విచారించుకుంటే ఎట్లా? విచారించాల్సింది బెనిఫిషియరీని.
బెనిఫిషియర్స్ అందరూ నాకు చేశారు, ఏమక్క మీ cdpo వస్తే మమ్మల్ని పిలవలేదు. నేను లేనమ్మా, నేను ఇక్కడ కదా స్కూల్ పెట్టుకో, నువ్వు రాలేదా కూడా అని అడిగారు. నేను రాలేదు సార్, బుక్లో రాసింది.
ఓ బుక్లో రాసిందా?
ఒక బాలింత ఒక ప్రీ స్కూల్కి వచ్చే అమ్మాయి వాళ్ళ పాప వాళ్ళ అమ్మ ఇద్దరు ఉంటే వాళ్ళ నా మీద కంప్లైంట్ వచ్చింది కదా, వాళ్ళని విచారించాలి కదా సార్. బాలింతని వాళ్ళని సెంటర్లోనే ఉండాలి వాళ్ళు.
అవును.
వాళ్ళు ఏం విచారించలేదు సార్, వాళ్ళని ఏం అడగలేదు.
అంటే మనకు అనుకూలంగా ఉన్న వాళ్ళు విచారించలే, ఆమెకు అనుకూలంగా ఉన్న వాళ్ళు విచారించుకునింది.
విచారించుకుంటున్నాం. ఇక్కడ కూడా పంచాయతీ అంటే స్కూల్కి పెట్టేవాళ్ళు కూడా అడగకుండానే వెళ్ళిపోయింది.
కింద నుంచి.
వెళ్ళిపోయి ఊర్లో
Thank you.
అయినా కలెక్టర్ని కలిసాము, మెమరాండం ఇవ్వడం జరిగింది. ఆయన స్కీమ్ వర్కర్కి అందరికి కూడా హామీ ఇచ్చాడు. మేము ఎట్టి పరిస్థితుల్లోనూ మేము ప్రభుత్వ పరంగా మేము ఇచ్చిన జాబులు కాబట్టి రాజకీయ ఒత్తిళ్ళకి గురి చేసి ఎవరిని తీసేయమని చెప్పారు. మరి ఈరోజు కలెక్టర్ గారు సమాధానం చెప్పాలి. నిన్న మీకు అర్జీ ఇచ్చిన పుణ్యానికి ఈరోజు ఈ జిల్లాలో ఒక ప్రాణం పోయే పరిస్థితి మీ cdpo గారు తెచ్చారు. ఈమెని ఏం చేస్తారో ఈ తిరుపతి జిల్లా కలెక్టర్ గారు వెంటనే దీని మీద స్పందించాలని చెప్పేసి నేను కలెక్టర్ గారిని డిమాండ్ చేస్తున్నా. ఇదే కాదు, గతంలో కూడా ఈమె వైసీపీ ఏజెంట్గా పనిచేసింది, ఇప్పుడు టీడీపీ ఏజెంట్గా పనిచేస్తుంది. అధికారులు ఏ ప్రభుత్వం అధికారులు వస్తే వాళ్ళకి ఏజెంట్లుగా పనిచేస్తున్నారు తప్ప నిజమైనటువంటి ఈరోజు వాళ్ళ ఉద్యోగం పరిస్థితి చేసే పరిస్థితిలో ఈమె టయానికి రాదు. ఫోన్ చేస్తే ఎవరైనా పబ్లిక్ ఎత్తే పరిస్థితి ఉండదు, సమాధానం చెప్పే పరిస్థితి ఉండదు. అంతగా ఎత్తే కూడా నేను క్యాంపులో ఉన్నాను ఆన్నాను అని చెప్తుంది, కానీ ఎప్పుడు ఆఫీస్లో ఉండే పరిస్థితి ఉండదు. కానీ ఈరోజు నెల రోజుల నుంచి ఎక్కడైతే తీసాలనుకున్న ఆ సెంటర్లన్నీ కూడా విజిట్ చేసి బలవంతంగా నువ్వు రాజీనామా చేయకపోతే నా ఉద్యోగానికి ఇబ్బంది వస్తుంది, మీరు రిజైన్ చేయండి అని చెప్పేసి ఈరోజు దుర్మార్గంగా ఈరోజు cdpo వ్యవహరిస్తూ ఉంది. దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాం. ఈ విషయాలన్నిటిపైన కూడా కేసు పెడతాం, పోలీసులు జోక్యం చేసుకుని ఆమె మీద ఎఫ్ఐఆర్ చేయాలి, మానసికంగా వేధించింది కాబట్టి. లేకపోతే పెద్ద ఎత్తున police station, CDPO office, collector office దీని మీద ధర్నాలు, రాస్తారోకాలు చేయాల్సి వస్తుంది. ప్రభుత్వం 1.5 నెలల ముందు కాగితాలకి ఈరోజు కార్మికుల్ని ఈదులు పడే విధంగా చేసిందో ఇది సరైన పద్ధతి కాదు. గతంలో వైసీపీ ఇదే విధంగా చేసింది, మరి వైసీపీకి మీకు ఈరోజు ఏం తేడా అని చెప్పేసి మేము ఈరోజు ఈ ప్రభుత్వాన్ని అడగదలుచుకుంటున్నాం. కాబట్టి మిత్రులారా, ఈ ప్రభుత్వం వెంటనే స్పందించాలి, స్కీమ్ వర్కర్లకి న్యాయం చేయాలి. గాయత్రిని ఎవరైతే మానసికంగా గురి చేసిందో సీడీపోని వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాను.